Hi friends, you welcome to Shyam Institute. మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. వీటిలో మనం డిస్కస్ చేయబోయే అంశాల్లో ఇవి ముఖ్యమైనవి అనమాట. ఇండియా ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క వార్షిక నివేదిక కార్డు చూడబోతున్నాం. రక్తహీనత నివారణలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్. భారత్కు షింక్సన్ షింక్సన్ రైలు జపాన్ ప్రోత్సాహంతో అనమాట. ఈ చెక్ థీమ్ ఈ చెక్ ఈ చెక్ థీమ్తో స్వచ్ఛ భారత్, ప్రపంచ కాలేయ దినోత్సవం. సో వీటిని మనం ముఖ్యాంశాలుగా డిస్కస్ చేస్తాం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు S G T test series three point ఓని shyam institute అందిస్తోంది. ఇక్కడ మనకి టెస్ట్ సిరీస్ త్రీ పాయింట్ ఓతో పాటు online క్లాసెస్ కూడా నలభై ఐదు రోజుల ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇది మనకి ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుంది. దీనిలో మనకి వచ్చేటప్పటికి ఈ ఆఫర్ వ్యాలిడ్ పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు దాకా ఉంటుంది. తర్వాత ఇక్కడ మొదటి ఐదు వేల మందికి మాత్రమే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల బంపర్ ఆఫర్ తోటి నలభై ఐదు రోజుల వ్యాలిడిటీని ఇవ్వడం జరుగుతోంది. నలభై ఐదు రోజుల వ్యాలిడిటీ మొదటి ఐదు వేల మందికి మాత్రమే. దీనిలో అంటే మా సక్సెస్ మంత్ర అయిన టెస్ట్ సిరీస్, ఎందుకంటే ఆల్రెడీ గ్రూప్ టూలో తర్వాత మిగిలిన ఎగ్జామ్స్లో కూడా ప్రూవ్ అయిన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఆ టెస్ట్ సిరీస్ని గ్రాండ్ టెస్ట్లు, ఆరు గ్రాండ్ టెస్ట్లు ఎవ్రీ సండే జరుగుతాయి. ఇవి ఆఫ్లైన్ online మోడ్లో ఉంటాయి, తెలుగు మీడియంలో అందిస్తున్నా. వాటితో పాటు గ్రాండ్ టెస్ట్లు ఎవ్రీ థర్స్డే జరుగుతాయి, గురువారం రోజు జరుగుతాయి. సో అవి online మోడ్ మాత్రమే అనమాట. గురువారం రోజు జరిగేది online మోడ్ మాత్రమే, మీడియం తెలుగు. మొత్తం పదకొండు టెస్టులు ఇవ్వబోతున్నా ఎస్జిటికి అనమాట. అయితే ఇక్కడ ఈ కాంటెక్స్ట్ కనుక చూస్తే మళ్ళీ ఆఫర్ వ్యాలిడ్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్గా ఉంటుంది. అక్కడ గుర్తుంచుకోండి, మొదటి ఐదు వేల మందికి మాత్రమే ఈ బంపర్ ఆఫర్ నాలుగు వందల తొంభై తొమ్మిది అనమాట. ఇది మనకి దేని గురించి అంటే ఎస్జిటి గురించి. So forty five days program గుర్తుంచుకోండి, టెస్ట్ సిరీస్ త్రీ పాయింట్ ఓతో పాటు online క్లాసెస్. తర్వాత దీంతో పాటు మనకి నెక్స్ట్ shyam institute అందిస్తున్న A P D S C twenty twenty five school assistant batch అనమాట, సోషల్. దీనిలో ఈ టెస్ట్ సిరీస్ త్రీ పాయింట్ ఓతో పాటు online క్లాసెస్ కూడా అంది అందించడం జరుగుతుంది. ఇది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అనమాట. ఏప్రిల్ ఇరవై మూడు నుంచి మనకి ప్రారంభమవుతుంది. online క్లాసెస్ మనకి ఆఫర్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకానే ఇది కూడా. అయితే ఈ ఆఫర్ అంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల bumper offer forty five days validity తోటి. ఇది మొదటి వెయ్యి మందికి మాత్రమే అవైలబుల్గా ఉంటుంది, మొదటి వెయ్యి మందికి మాత్రమే అందుతుంది. సో టెస్ట్ సిరీస్లో చాలా అగ్రగాణిగా ఉన్న మన shyam institute ఇక్కడ కూడా గ్రాండ్ టెస్ట్లు ఆరు, గ్రాండ్ టెస్ట్లు ఐదు. ఆదివారం రోజు వచ్చేటప్పటికి ఎవ్రీ సండే online ఆఫ్లైన్లో ఆరు గ్రాండ్ టెస్టులు, ఆరు ఆదివారాలు అనమాట. అలాగే ఐదు గురువారాలు వచ్చేటప్పటికి ఓన్లీ online తెలుగు మీడియంలో కండక్ట్ చేయబడతాయి రెండు. సో ఈ ఆఫర్ని ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో the best offer రెండింటికి లైక్ రిజిస్టర్ అవ్వండి, రిజిస్టర్ అయ్యి ఖచ్చితంగా బెస్ట్ ప్రిపరేషన్ తోటి జాబ్ కొట్టండి. All the best. Yeah India E V E V వార్షిక నివేదిక, వార్షిక అంటే సంవత్సర నివేదిక కదా, సంవత్సర నివేదిక. ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే ఈవీ విక్రయాలు కొనుగోలు వినియోగంలో, విక్రయము అమ్మడము అనమాట. విక్రయాలు అంటే అమ్మడాలు కదా, విక్రయాలు వినియోగం, వినియోగం అంటే కన్జంప్షన్ అంటాం కదా, వాడడం అనమాట. ఈ వినియోగంలో విక్రయాలు వినియోగంలో మొదటి ఐదు రాష్ట్రాలు కనుక మనం చూస్తే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు మరియు ఢిల్లీ. టాప్ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్ లేదు ఇక్కడ మనకి విక్రయాలు వినియోగంలో, వినియోగం కూడా అంటే వాడుకలో కూడా. అదే ద్విచక్ర ఈవీ విక్రయాల్లో యాభై శాతం ఈ ఐదు రాష్ట్రాల్లోనే జరుగుతున్నాయి. యాభై శాతం ద్విచక్రాల్లో, టూ వీలర్ అంటాం కదా, ఆ టూ వీలర్కి వచ్చేసి టూ వీలర్ వెహికల్స్లో దాదాపుగా యాభై శాతం ఈ ఐదు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. ఐదు రాష్ట్రాల్లోనే విక్రయాలు వినియోగం కూడా జరుగుతోంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ అన్నమాట. తర్వాత కనుక మనం చూస్తే తొలి మూడు స్థానాల్లో తొలి మూడు స్థానాల్లో ఏవేవి ఉన్నాయనంటే ఫస్ట్ త్రీ ప్లేసెస్లో వెహికల్స్ కంపెనీలు కనుక చూసామనుకోండి, ఈ కంపెనీలు చూస్తే ఓలా ఒకటి, ఓలా ఎలక్ట్రిక్ అని ఉంది కదా, ఓలా ఎలక్ట్రిక్ ఒకటి, ఓలా ఎలక్ట్రిక్. దీంతోపాటు మనకి టీవీఎస్ మోటార్స్, ఇది ఫస్ట్ పొజిషన్లో ఉంటే రెండవది టీవీఎస్ మోటార్స్ ఉంది, టీవీఎస్ మోటార్స్. మూడవది వచ్చేటప్పటికి బజాజ్, బజాజ్ సంస్థ.
ఈ మూడు కంపెనీలవే దాదాపుగా డెబ్భై శాతం డెబ్బై శాతం ఈ మూడు కంపెనీల విక్రయాలు ఈ మూడు కంపెనీలవే అనమాట. డెబ్బై శాతం విక్రయాలు ఈ మూడు సంస్థలవే అనమాట. డెబ్బై శాతం విక్రయాలు, ఓకేనా, ఈ మూడు సంస్థలవే. అదొక పాయింట్. తర్వాత కనుక మనం చూస్తే మూడు చక్రాల వాహనాల్లో అంటే త్రీ వీలర్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటిల్లో పదకొండు శాతం పెరుగుదల కనిపించింది. ఏవి? ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ మూడు చక్రాలవి పదకొండు శాతం వృద్ధి కనిపించింది. విద్యుత్ కార్ల విక్రయాల్లో పదకొండు శాతం, ఇది కూడా పదకొండు శాతమే. విద్యుత్ కార్లు, ఎలక్ట్రిక్ కార్స్ అనమాట. గతేడాదిలో లక్ష విద్యుత్ కార్ల విక్రయాలు జరిగాయి లాస్ట్ ఇయర్లో లక్ష కార్లు. ఈవీ కార్ల విక్రయాల్లో టాటా మోటార్స్ యాభై ఆరు శాతం ముందంజలో ఉంది, యాభై ఆరు శాతం తోటి ముందంజలో ఉందన్నమాట. ఏది? టీవీఎస్ అనమాట. టాటా మోటార్స్, టీవీఎస్ కాదు, టాటా మోటార్స్. టాటా మోటార్స్ కార్లల్లో, ఎలక్ట్రిక్ వెహికల్ కార్లల్లో యాభై ఆరు శాతంతో మొదల మొదటంజలో ఉందన్నమాట. ఎంజీ మోటార్స్ వచ్చేటప్పటికి, ఎంజీ వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది శాతంతో రెండవ స్థానంలో ఉంది. ఎంజీ రెండవ స్థానం, టాటా వచ్చేటప్పటికి మొదటి స్థానంలో ఉంది. దేనికి? ఫోర్ వీలర్స్ అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎలక్ట్రిక్ బస్సుల విక్రయాలు మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు జరిగాయి అనమాట. ఎలక్ట్రిక్ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు దాదాపుగా. ఇది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో పోలిస్తే ఇది మూడు శాతం మూడు శాతం క్షీణించిన ఈవీ బస్సుల విక్రయాలు. ఈ బస్సుల విక్రయాలు మాత్రమే తగ్గాయి, మిగిలినవన్నీ పెరిగే ఉన్నాయి అనమాట. బస్సుల విక్రయాలు మాత్రమే తగ్గి ఉన్నాయి. ఇదే మనకి కార్డు అనమాట, ఇండియా ఈవీ వార్షిక నివేదిక. సింపుల్గా అర్థమవడానికి ఈజీగా ఉంది. విక్రయాలు తర్వాత వినియోగంలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, మహారాష్ట్ర మహారాష్ట్ర తర్వాత మనకి కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ, ఇవి ఐదు స్థానాల్లో ఉన్నాయి. That's a point. తర్వాత వెళ్తే మనం నెక్స్ట్కి వెళ్తే రక్తహీనత నివారణలో ఏపీ నెంబర్ వన్. రక్తహీనత అంటే మనం ఎనీమియా అంటాం కదా, ఎనీమియా అని పిలుస్తాం కదా. ఈ ఎనీమియా నివారణలో కంట్రోల్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అంటున్నారు. ఓకే, చూద్దాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఒకటి పాయింట్ ఒక శాతం కవరేజీతోటి మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. మొదటి స్థానంలో నిలిచింది ఆంధ్రప్రదేశ్. జనరల్గా మనకి ఈ రక్తహీనత దేనికి వస్తుంది అని అంటే ఐరన్ ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల వస్తుంది. ఐరన్ ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల వస్తుంది. అందుకనే పిల్లలకి అనేటప్పుడు తల్లులకి అంటే క్యారీ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏం చేస్తారు అంటే ఈ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఇస్తారు, రక్తహీనత రాకుండా ఉండడం కోసం అనమాట. సో ఐరన్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ని సప్లిమెంట్స్ విషయంలో ఐరన్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ని అందించే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అంటే రక్తహీనత నివారించడానికే కదా ఇవి ఇచ్చేది, కాబట్టి వీటిని ఇస్తున్నారు, అందజేస్తున్నారు అని అంటే ఈ సప్లిమెంట్స్ అందించే ప్రక్రియలో మొదటి స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ తొంభై ఒకటి పాయింట్ ఒక శాతంతో. ఏడవ స్థానంలో తెలంగాణ ఉంది. ఏడవ స్థానంలో తెలంగాణ ఉంది ఎనభై రెండు పాయింట్ తొమ్మిది శాతంతో, ఎనభై రెండు పాయింట్ తొమ్మిది శాతం. సో భారత మహిళల్లో ప్రతి నలుగురిలో ముగ్గురికి మనకి ఈ రక్తహీనత కామన్గా కనిపిస్తూ ఉంటుంది. రక్తహీనత కనిపిస్తుంది ప్రతి నలుగురిలో ముగ్గురికి కనిపిస్తుంది మనకి. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రోగ్రామ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా, రక్తహీనత ముక్త్ భారత్, ఎనీమియా ముక్త్ భారత్. రెండు వేల ముప్పై నాటికి ఎనీమియాని తగ్గించాలి అని ఒక టార్గెట్ కూడా పెట్టుకున్నాం. మనకి సికిల్ సెల్ ఎనీమియా అని ఉంటుంది. సికిల్ సెల్ ఎనీమియా అని అనే కాన్సెప్ట్ కూడా ఉంది. దాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అనమాట. Sickle cell anaemia, sickle cell anaemia, sickle cell ఎనీమియాని రెండు వేల నలభై ఏడు నాటికి కంప్లీట్గా నియంత్రించాలని టార్గెట్ పెట్టుకుంది భారతదేశం. సికిల్ సెల్ ఎనీమియా రెండు వేల నలభై ఏడు నాటికి, అప్పటికి భారతదేశానికి వంద సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, అప్పటికి తగ్గించాలి అనేది పాయింట్. సికిల్ సెల్ ఎనీమియా అంటే ఏంటి అని అంటే ఈ ఎర్ర రక్త కణాలు ఏవైతే ఉంటాయో అవి గోళాకారంలో ఉండేవి ఏమవుతాయి అని అంటే ఈ రక్తహీనత వల్ల అవి కొడవలి ఆకారంలోకి వస్తాయి, సికిల్ లాగా మారతాయి. అందుకనే వాటిని సికిల్ సెల్ ఎనీమియా అంటాం. That's a point అనమాట. గుర్తుంచుకోండి, ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది దేని నియంత్రణలో? రక్తహీనత నియంత్రణలో, రక్తహీనత నివారణలో ఒకటవ స్థానంలో ఉంది, ఫస్ట్ పొజిషన్లో ఉంది. తెలంగాణ ఏడవ స్థానంలో ఉంది. That is a point. ప్రతి భారతీయ భారతీయ మహిళల్లో ప్రతి నలుగురిలో ముగ్గురు ఈ ఎనిమియా బారిన పడుతున్నారు. సికిల్ సెల్ ఎనీమియా మనకి రెండు వేల నలభై ఏడు నాటికి నివారించడానికి భారతదేశం పూనుకుందనమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇంకొన్ని పాయింట్స్ మనం యాడ్ చేద్దాం. దేశంలో అరవై ఏడు పాయింట్ అరవై ఏడు పాయింట్ ఒక్క శాతం పిల్లల్లో రక్తహీనత ఉందన్నమాట. అరవై ఏడు శాతం అరవై ఏడు శాతం దాదాపుగా పిల్లల్లో రక్తహీనత. కౌమార బాలికల్లో అంటే అడోలసెంట్ గర్ల్స్ అంటాం కదా, కౌమార దశ అంటాం కదా, ఈ కౌమార దశలో ఉన్న బాలికల్లో దాదాపుగా మనం fifty nine point fifty nine point one percent అంటే దాదాపుగా ఫిఫ్టీ నైన్ పర్సెంట్ వాళ్ళలో రక్తహీనత గమనిస్తున్నాం. ఏపీలో అరవై మూడు పాయింట్ రెండు శాతం, తెలంగాణలో డెబ్బై శాతం మంది పిల్లల్లో అనీమియా ఉంది. మొత్తం పిల్లల్లో అరవై మూడు పాయింట్ రెండు శాతం ఆంధ్రాలో, డెబ్బై శాతం తెలంగాణలో మనకి ఇది ఈ ప్రాబ్లం కనిపిస్తోంది. ప్రతి నలుగురు మహిళల్లో ముగ్గురికి మనకి ఎనీమియా కనిపిస్తుంది అనమాట, రక్తహీనత కనిపిస్తుంది. That's a point. Next మనకి వెళ్దాం. ఇక్కడ చూడండి, భారత్కు షింక్సన్ రైలు. ఈ షింక్సన్ రైల్స్, ఈ షింక్సన్ బుల్లెట్ ట్రైన్స్ అనమాట ఇవి. షింక్సన్ షింక్సన్ అనేది ఈ బుల్లెట్ రైల్ మోడల్ అనమాట.
బుల్లెట్ రైల్ ఇవి దాదాపుగా మంచి హై స్పీడ్ ట్రైన్స్ కింద చెప్పుకుంటాం. So high speed rail project కింద వీటిని భారతదేశానికి తీసుకురావడం జరుగుతోంది. ఎవరు అంటే జపాన్ మనకి ఒక రెండు మోడల్స్ని, అంటే రెండింటిని రెండు రైళ్ళని ఫ్రీగా ఇస్తోంది టెస్ట్ ట్రయల్ కింద, అంటే ట్రయల్ చేయడానికి ఒక రెండు రైల్స్ ఇస్తోంది. అవి వచ్చేటప్పటికి మనకి E five and E three model rails అనమాట. E five E three models, E five ఒకటి ఈ త్రీ ఒకటి రైల్స్ని, ఈ సిరీస్ రైళ్ళని రెండింటిని భారత్కి పూర్తిగా ఉచితంగా అందిస్తోంది, అంటే ట్రయల్ కోసం అనమాట. తర్వాత మనకి రెండు వేల ముప్పై నాటికి ఈ Mumbai Ahmedabad Mumbai Ahmedabad bullet train bullet train ready చేయాలి అనేది ప్లాన్ అనమాట. ముంబై అహ్మదాబాద్ రైల్ని, ఈ బుల్లెట్ ట్రైన్ని రెండు వేల ముప్పై నాటికి పట్టాలు ఎక్కించాలి అనేది కాన్సెప్ట్. ఓకేనా, రెండు వేల ముప్పై నాటికి. సో ఇక్కడ ఏంటి అని అంటే ఇది ఏ మోడల్, రెండు వేల ముంబై అహ్మదాబాద్, ఇది ఈ టెన్ సిరీస్ అనమాట. Mumbai Ahmedabad E ten series trial రన్లో ఇచ్చింది వేడేటిని ఇవ్వబోతోంది, ఈ త్రీ ఈ ఫైవ్ని ట్రయల్ రన్కి ఇవ్వబోతున్నారు. ఈ టెన్ ప్రాజెక్ట్ అంటే ఈ టెన్ మోడల్ ట్రైన్స్ వచ్చేటప్పటికి మోడల్ అనమాట, ఇవి ట్రైన్ మోడల్ అనమాట. ఈ టెన్ వచ్చేటప్పటికి ముంబై నుంచి అహ్మదాబాద్కి రెండు వేల ముప్పై నాటికి ఈ బుల్లెట్ ట్రైన్ని అరేంజ్ చేస్తారనమాట. ఓకేనా, that is a point. ఏ దేశం? జపాన్ అనమాట. రెండు వేల ఇరవై ఆరు మొదట్లో, రెండు వేల ఇరవై ఆరు మొదటికల్లా ఈ మనకి ఈ త్రీ తర్వాత పోతే ఈ ఫైవ్ ఈ రెండింటిని డెలివరీ చేస్తానని చెప్పిందనమాట. ఈ రెండింటిని మీకు అందిస్తాము అని జపాన్ చెప్పడం జరిగింది. ఇంపార్టెంట్ వన్ కదా, చాలా స్పెషల్గా ఉంది కదా, షింక్సన్ షింక్సన్ రైలు. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే ఈ చెక్ థీమ్ తోటి, థీమ్ ఏంటి? ఈ చెక్. ఇతివృత్తం ఏంటి అని అంటే ఇతివృత్తం ఈ చెక్. ఈ చెక్ అనే ఇతివృత్తంతో మనకి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేశారు విత్ ఈ చెక్. మూడవ శనివారాన్ని స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మనం చేస్తున్నాము కాబట్టి, ప్రకటించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ఆ ఉద్దేశంతో వీళ్ళు స్పెషల్గా ఈ మూడవ శనివారానికి వీళ్ళు ఇచ్చిన ఇతివృత్తం ఏంటి అని అంటే ఈ చెక్ అనమాట. ఈ check, what is that? E check. So ఈ చెక్ ఉద్దేశం ఏంటి అని అంటే ఇక్కడ మనం స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం కింద స్వర్ణ ఆంధ్రప్రదేశ్, మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంను మనం జరుపుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్లో. దీనికి ఇచ్చిన నే మన ఇతివృత్తం ఏంటి అని అంటే ఈ చెక్ అనమాట. ఈసారి ఇచ్చిన ఇతివృత్తం ఈ చెక్. ఉద్దేశం ఏంటి అని అంటే మనకి ఇక్కడ మన రాష్ట్రంలో దాదాపుగా రెండు వందల ఇరవై రెండు రెండు వందల ఇరవై రెండు ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్స్ ఉన్నాయి మనకి. ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్స్ అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఉంటాయి కదా, ఆ ఎలక్ట్రానిక్ వ్యర్థాలని కలెక్ట్ చేసుకునే కేంద్రాలు అనమాట. కలెక్ట్ చేసుకునే సెంటర్స్ ఉన్నాయి రెండు వందల ఇరవై రెండు అనమాట. వాటి నుంచి మన ఇంట్లో కానీ లేకపోతే మన ఆఫీసుల్లో కానీ ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి కదా, అవి మొబైల్స్ అవ్వచ్చు, ల్యాప్టాప్స్ అవ్వచ్చు, తర్వాత పోతే మనం ఉపయోగించే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా అవ్వచ్చు అనమాట. వాటన్నింటినీ కలెక్ట్ చేసుకుని ఏం చేస్తారంటే వాటిని వాటిని రీసైకిల్ చేయాలన్నమాట. రీఫర్బిష్ అంటారు వాటిని. రీఫర్బిష్ చేసుకోవడానికి వాటిని యూస్ చేద్దాం అనేది పాయింట్. సో ఇక్కడ మనకు కావాల్సిన పాయింట్ ఏంటి? ట్రిపుల్ ఆర్ మెకానిజం అనమాట. ట్రిపుల్ ఆర్ మెకానిజంని వీళ్ళు ఫోకస్ చేస్తామంటున్నారు. ఈ ట్రిపుల్ ఆర్ మెకానిజం మనకి సింగపూర్లో చాలా ప్ర ప్రత్యేకంగా దీన్ని ఫోకస్ చేశారు. అంటే ఈ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వాటిని అసలు వాడకమే తగ్గించాలి అనేది, రెడ్యూస్ చేయాలి అనేది పాయింట్. కానీ రెడ్యూస్ చేయడం కుదరదు కదా, ఎందుకు అంటే అవసరం ఖచ్చితంగా వాటిని అవి లేని పని అవ్వదు కదా. మార్నింగ్ లేచినప్పటి నుంచి మనకి ఎలక్ట్రానిక్ వస్తువులతోనే మన పని ఉంటుంది కాబట్టి వాటిని ఏంటి అని అంటే సంఖ్య వాడు వాడే సంఖ్య తగ్గించడం, రెడ్యూస్ చేయాలి. తర్వాత రీయూజ్ చేసుకోవడం. రీయూజ్ చేసుకోవడం అంటే చిన్న చిన్న రిపేర్లు చేసుకొని వాటిని, లేకపోతే వాటిని కొంచెం రీఫర్బిష్ చేసి వాటిని మరలా వాడుకోవడం. Recycle, recycle, reduce, reduce, reuse, recycle. Recycling అంటే ఏంటి అంటే దానిలో ఉన్న పెరిఫరల్స్ ఏవైతే ఉంటాయో, పార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మార్చి మళ్ళీ యూజ్ చేసుకోవడం. ట్రిపుల్ ఆర్ కాన్సెప్ట్ అంటాం అనమాట అనమాట. చాలా సక్సెస్ఫుల్ మెకానిజం ఇది. Reduce, reuse and recycle. Recycle ఈ కాన్సెప్ట్ని ఫోకస్ చేయాలి ఈ ఎలక్ట్రానిక్ విషయ వస్తువుల విషయంలో అని వీళ్ళు ఇచ్చిన ఇతివృత్తం ఏంటి అని అంటే ఈ చెక్ అనమాట. ఏంటది? E check, electronic check. So reusing electronic waste, electronic వేస్ట్ని రీయూజ్ చేసుకోవాలి, మళ్ళీ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఇళ్లల్లో, ఆఫీసుల్లో ఉండే, టౌన్లలో, గ్రామాలలో, ఇళ్లల్లో, ఆఫీసుల్లో ఉండే ఏవైతే మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయో వాటన్నింటినీ కలెక్ట్ చేసుకోవడానికి రెండు వందల ఇరవై రెండు సెంటర్లు ఉన్నాయి మనకి, యాక్టివ్ సెంటర్లు. వాటి నుంచి కలెక్ట్ చేస్తారనమాట. That is a point. అది అందుకని వీళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన హెడ్లైన్, వీళ్ళు ఇచ్చిన థీమ్ ఏంటి అంటే e check. What is that? E check. Next వన్కి వెళ్దాం. Collins open golf. Collins Collins open golf ఇది ఎక్కడ జరిగింది మనకి టోర్నమెంట్ అంటే ఇది మనకి ఢిల్లీలో జరిగింది అనమాట. కుతుబ్ గోల్ఫ్ కోర్ట్లో జరిగింది. కుతుబ్ గోల్ఫ్ కోర్ట్లో ఈ పర్టికులర్ ఈవెంట్ జరగడం జరిగింది అనమాట మనకి ఎక్కడ? న్యూఢిల్లీలో. దీనిలో మనకి తాపేంద్ర గాయ్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, తాపేంద్ర గాయ్ ఇతను అనమాట. ఈ తాపేంద్ర గాయ్ తాపేంద్ర గాయ్ ఇతను చాలా అంటే ఎక్కువ పరిచయం లేని వ్యక్తి అనమాట. అంటే కొత్త కొత్త ప్లేయరే. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఒక గోల్ఫ్ టోర్నమెంట్లో గెలిచాడు. అది ప్రొఫెషనల్ గోల్ఫ్ టూర్ ఆఫ్ ఇండియాలో రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి గెలిచాడు. అతను ఏకంగా ఈ పర్టికులర్ ట్రోఫీకి ఛాంపియన్ అయిపోయాడు అనమాట. ఓకేనా? తాపేంద్ర గాయ్ తాపేంద్ర గాయ్ ఇతను ఎక్కడ ఏ రాష్ట్రం అని అంటే హర్యానా, హర్యానాకు చెందిన గురుగ్రామ్ అనమాట. గురుగ్రామ్.
గోర్గావ్ అనేవాళ్ళు దీన్ని ఇప్పుడు ప్రజెంట్ గురుగ్రామ్గా పిలుస్తున్నారు కదా, హర్యానాకు చెందిన వ్యక్తి అనమాట. పేరేంటి? తాపేంద్ర ఘాయ్ ఘాయ్ that's one. Next వన్కి వెళ్దాం. హైపర్సోనిక్ హైపర్సోనిక్ గైడ్ వాహనం, హెచ్జివి కదా. ఈ హైపర్సోనిక్ గైడ్ వెహికల్స్ ఏంటి అని అంటే అగ్ని ఫైవ్కి మించిన వేగంతో వెళ్ళేవన్నమాట. అగ్ని ఫైవ్ ఇప్పటి వరకు మనకున్న వాటిల్లో హయ్యెస్ట్ స్పీడ్ తోటి వెళ్ళే మనకి ఒక బ్యాలిస్టిక్ మిజైల్ అనమాట. అగ్ని ఫైవ్ హయ్యెస్ట్ స్పీడ్ తోటి వెళ్ళే బ్యాలిస్టిక్ మిజైల్గా చెప్పుకుంటాం, బ్యాలిస్టిక్ అని. సో ఇక్కడ దీన్ని మనకి ఈ అగ్ని ఫైవ్ని మించి, అంటే ఈ అగ్ని ఫైవ్ అనేది స్పెషాలిటీ ఏంటి అని అంటే అగ్ని ఫైవ్లో ఒక ప్రత్యేకత ఉంది. దీన్ని ఐసిబిఎం టెక్నాలజీ అని అంటారు. దీనిలో ఐసిబిఎం టెక్నాలజీని వాడారనమాట. అంటే intercontinental ballistic missile technology, intercontinental I C B M, intercontinental ballistic missile, intercontinental ballistic missile ballistic missile ballistic missile అంటే ఇంటర్ కాంటినెంటల్ అంటే ఏంటి అంటే ఒక ఖండాన్ని దాటి, అంటే ఖండాంతర్గతంగా కూడా ఖండాంతర్గతంగా కూడా వేయగల కెపాసిటీ ఉన్న మిజైల్స్ అనమాట, క్షిపణులు అనమాట ఇవి. ఏవి? అగ్ని ఫైవ్ సిరీస్. వాటికంటే కూడా అడ్వాన్స్డ్గా ఉండేవే ఈ హైపర్సోనిక్ గైడ్ వెహికల్స్, హెచ్జివి అంటాం, హైపర్సోనిక్ గైడ్ వెహికల్స్ అంటాం. వీటి కెపాసిటీ వచ్చేటప్పటికి ఆరు నుంచి పదివేల కిలోమీటర్లు ఉంటుంది. అగ్ని ఫైవ్ వచ్చేటప్పటికి మీకు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటే, అగ్ని ఫైవ్ కెపాసిటీ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉంటే, వీటిది వచ్చేటప్పటికి మనకి ఆరు వేల నుంచి పదివేల కిలోమీటర్లు ఉంటుంది. ఆరు వేల నుంచి పదివేల కిలోమీటర్లు ఉంటుంది H H G V, hypersonic guide vehicles అనమాట. That is a point. So అది దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ వీటి ప్రత్యేకత ఏంటి అని అంటే మన మన దేశంలో ఉన్న లాంచ్ ప్యాడ్లు ఉన్నాయి కదా, లాంచ్ వెహికల్స్ ఉన్నాయి కదా, అంటే మనకున్న లాంచ్ ప్యాడ్ల నుంచి వీటిని ఆసియా ఖండంలోకైనా లేకపోతే ఉత్తర అమెరికాలోకైనా యా లేకపోతే యూరప్లోకైనా కూడా వేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఖండాంతర్గతంగా కూడా వేయడానికి స్కోప్ ఉంటుంది. అది ప్రత్యేకత అనమాట. That is one. తర్వాత వీటికి వీటి పొడవు వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది point five twenty nine point five meters పొడవు, ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మీటర్ల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు అనమాట. ఎనిమిది అడుగుల వెడల్పుతోటి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మీటర్ల పొడవు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా గ్లైడర్ మిసైల్, హెచ్జివి అనమాట, హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, దేవేచా పెవిలియన్. మనకి రోహిత్ శర్మ కనిపిస్తున్నాడు కదా ఇక్కడ. మనకి ఈ ఇతనికి వాంకడే మైదానంలో, వాంకడే స్టేడియం ఉంది కదా, వాంకడే స్టేడియంలో ఒక ఒక గేట్కి, లెవెల్ త్రీ గేట్కి ఇతని పేరుని ఇచ్చారనమాట, రోహిత్ శర్మ పేరుని ఇచ్చారనమాట అక్కడ లెవెల్ త్రీ గేట్కి. ఈ అక్కడే ఇతను అంటే లైక్ అక్కడ ఎన్నో మ్యాచ్లు ఆడాడు. సో స్పెషల్గా అక్కడే అంటే చిన్నతనం నుంచి అక్కడ ఆడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఒక గేట్కి ఇతని పేరు ఇవ్వడం అనేది చాలా ప్రత్యేకత సంతరించుకుంది. సో దాని పేరు ఏంటంటే దైవేచా పెవిలియన్ లెవెల్ అనమాట. దైవేచ డైవేచా పెవిలియన్ లెవెల్. దీనికి పెవిలియన్ లెవెల్ త్రీకి స్టాండ్కి వాంఖడే మైదానంలో ఉన్న దీనికి రోహిత్ శర్మ పేరు ఇవ్వడం పేరు పెట్టడం జరిగిందనమాట. సో లెవెల్ వన్కి already Ajit Wadekar, eleven one eleven వన్కి అజిత్ వాడేకర్ అజిత్ వాడేకర్ పేరునిచ్చారు. రెండో దానికి వచ్చేటప్పటికి లెవెల్ టూకి వచ్చేటప్పటికి శరద్ పవార్ శరద్ పవార్ శరద్ పవార్ తెలుసు కదా. శరద్ పవార్ మనకి బీసీసీఐ చైర్మన్గా పనిచేశారు కదా, మాజీ చైర్మన్. ఆయన పేరు మీదుగా రెండోది ఉందన్నమాట. మొదటిది అజిత్ వాడేకర్, మంచి బ్యాట్స్మెన్ అతను, అతని పేరు శరద్ పవార్. రెండవ లెవెల్కి లెవెల్ టూకి శరద్ పవార్ పేరు ఉంటే గేట్ నెంబర్ టూకి, గేట్ త్రీకి వచ్చేటప్పటికి రోహిత్ శర్మ పేరు ఇచ్చారు. దవేచా పెవిలియన్ లెవెల్ అంటారు దాన్ని. దవేచా పెవిలియన్ లెవెల్కి మన రోహిత్ శర్మ పేరు ఇవ్వడం జరిగిందనమాట. అది ప్రత్యేకత. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ప్రపంచ కాలేయ దినోత్సవం, లివర్ డే అంటాం కదా, world liver day. World liver day మనం ఏప్రిల్ పంతొమ్మిదిన అబ్జర్వ్ చేస్తాం, ఏప్రిల్ నైన్టీన్త్న. సో జనరల్గా ఏంటి అంటే లివర్ యొక్క ప్రాముఖ్యత మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ ప్లే చేస్తుంది, తెలుసు కదా లివర్. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపుగా మనకి లివర్ వల్ల అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లివర్ కొంచెం వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల ఇరవై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా మరణించడం జరుగుతుందన్నమాట. ఇరవై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా. ఈ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ముప్పైకి రెండు వేల ఐదు నుంచి రెండు వేల ముప్పైకి ఈ కేసులు ఈ కేసులు ముప్పై ఐదు శాతం పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. లివర్ ఫంక్షనింగ్ ఫంక్షనింగ్లో మార్పులు రావడం అంటే తిండి ఆహారపు అలవాట్లలో మార్పులు రావడం, నిద్రలో మార్పులు రావడం, వ్యాయామం లేకపోవడం, ఇలాంటి ఇలాంటి వాటన్నిటి వల్ల ఏంటి అని అంటే సో మనకి రెండు వేల ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్య కాలంలో ఈ పర్టికులర్ కేసులు ముప్పై శాతం పెరిగే అవకాశం ఉంది లివర్కి సంబంధించిన కేసులు అనేది చెప్తున్నారనమాట, కాలేయానికి సంబంధించిన కేసులు. That is a point. మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దీని థీమ్ వచ్చినప్పటికీ ఫుడ్ is medicine. దీని థీమ్ ఏంటి? ఫుడ్ is medicine, ఇది అనమాట థీమ్. ఫుడ్ is medicine అనేది రెండు వేల ఇరవై ఐదు ఇతివృత్తం అనమాట. థీమ్ దేనికి? కాలేయ దినోత్సవాన్ని. That is a point. So ఇవి ఇవాళ మన కరెంట్ అఫైర్స్. రేపటి సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.